నమస్కారం అండి. సూరత్ లో అతిపెద్ద saree manufacturer factory Ajmera fashion లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. నేను మీ కనక్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అనేది మేము ఆల్ ఓవర్ saree టూర్ చేయబోతున్నాం అనమాట. న్యూ న్యూ అరైవల్ కలెక్షన్ అనేది వచ్చేసినాయి ఇక్కడ. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఇక్కడ డైలీ వేర్ కాన్సెప్ట్ నుంచి కాటన్ sarees, పట్టు saree, Kanjeevaram saree, bridal saree, party wear saree, all wear of sarees అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది. పెళ్లి సీజన్ వచ్చేస్తున్నాయి కదండి. పెళ్లి సీజన్ లో కూడా మన పెళ్లి కలెక్షన్ అనేది, వెడ్డింగ్ కలెక్షన్ అనేది బ్యూటిఫుల్ కాన్సెప్ట్ వచ్చేసినాయండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి మనం న్యూ న్యూ అరైవల్ కలెక్షన్ అనేది ఇక్కడ వచ్చేస్తూనే ఉంటాయి. సో దాంతోపాటు కస్టమర్స్ రిక్వైర్మెంట్ కూడా చూస్తామండి. సో కమెంట్ సెక్షన్ లో చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళు వ్యూస్ అనేది రివ్యూస్ అనేది ఇలా పెట్టారండి కి న్యూ న్యూ కలెక్షన్ అనేది చూపియండి ఫ్రెండ్స్ అని. సో ఫ్రెండ్స్, ఇటువంటి కలెక్షన్ అనేది మనం saree టూర్ చేయబోతున్నాం కాబట్టి మీరు వీడియో అనేది ఎండ్ దాకా చూడొచ్చు. కానీ జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే. కానీ ఆల్ ఓవర్ కలెక్షన్ చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్ కి కాంటాక్ట్ చేసేస్తే చాలు. ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టీమ్ మీకు క్లియర్ గా ఇచ్చేసారనమాట. సో ఫ్రెండ్స్, పదండి మనం వన్ బై వన్ అనేది saree చూద్దాం. మనం ఇప్పుడు రెగ్యులర్ కాన్సెప్ట్ నుంచి స్టార్ట్ చేద్దామండి. సో ఇక్కడ రేట్ గురించి చెప్పాలంటే just and just forty five rupees నుంచి మన దగ్గర ఇక్కడ స్టార్టింగ్ రేట్ ఉంటుందండి. సో పదండి మనం కలెక్షన్ అనేది చూద్దాం, ఎటువంటి కలెక్షన్ ఉన్నాయో. సో ఇది ధాని ఫ్యాబ్రిక్ అండి. చూస్తున్నారు కదా ఎలా ప్రైస్ పెరుగుతుంది కదా, దాంతో పాటు కలర్స్ కూడా పెరుగుతాయి అండ్ ఇక్కడ మీరు క్వాలిటీ కూడా పెరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే ధాన్య ఫ్యాబ్రిక్ అండి, విత్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అండ్ కంప్లీట్ గా sarees గురించి మాట్లాడంటే చూసుకోవచ్చండి, సిక్స్ థర్టీ లెంత్ అనేది sarees లో ఉంటుందన్నమాట. అండ్ విత్ లెంత్ అనేది చెప్తున్నారంటే చూసుకోవచ్చు ఎంత హై వెస్టెడ్ గా ఉందండి. అండ్ సో దీంతో పాటు కూడా కలర్స్ ఆప్షన్ ఎలా ఉంటాయో ఒక ఎగ్జాంపుల్ తో పాటు చెప్తాను. సో ఫ్రెండ్స్, ఇది బంచెస్ అన్నమాట. సో చూస్తున్నారు కదా ఎలా ఉంటాయో బంచెస్, కలర్స్ ఆప్షన్ ఎలా ఉంటాయో చూద్దాం. One two three four five six seven eight nine ten. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టోటల్ గా టెన్ the bunch ఉంటుందన్నమాట. And friends, ten the bunch కాకుండా డిపెండ్ చేస్తుంది మీరు ఎటువంటి కలెక్షన్ సెలెక్షన్ చేస్తారు కదా, దానిపైన దీని బంచెస్ అనేది డిసైడ్ ఉంటాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే రెగ్యులర్ అయింది కదా. సో మనం నెక్స్ట్ వెరైటీస్ దగ్గర వెళ్దాం సింథెటిక్ sarees లో. సో ఫ్రెండ్స్, సింథెటిక్ sarees లో క్యాట్లాగ్ ప్యాటర్న్ లో ఒకవేళ మీకు రికమెండేషన్ ఉంటే చూసుకోవచ్చు రిక్వైర్మెంట్. సో ఇటువంటి కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది. ప్యాకేజింగ్ అనేది అయితే చూస్తున్నారు కదా, ఇలా ప్యాకేజింగ్ ఉంటుందన్నమాట. Colours option and design option both are available ఉంది. సో నెక్స్ట్ వెరైటీ గురించి మాట్లాడదాం. సో ఫ్రెండ్స్, ఇదైతే డిజిటల్ ప్రింట్ లో చూడొచ్చు మీరు, జార్జెట్ ఫ్యాబ్రిక్ లో పూనం sarees లో డిఫరెంట్ వేస్ ఆఫ్ ప్యాటర్న్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఒకవేళ మీరు పర్చేసింగ్ చేయాలని అనుకుంటే మనం విజిట్ చేయొచ్చండి. ఎందుకంటే చూస్తున్నారు కదా ఆల్రెడీ కస్టమర్స్ అనేది ఇక్కడ పర్చేసింగ్ చేస్తున్నారు. సో మీరు కూడా ఒకవేళ ఇక్కడ వచ్చేసి పర్చేసింగ్ చేసుకోవాలంటే ఈజీగా హ్యాపీగా వచ్చేసి ఇక్కడ పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇదే చూస్తున్నారు కదా, ఇటువంటి కలెక్షన్ అనేది సింథెటిక్ లో చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చారండి. జరీ వర్క్ లైనింగ్ కాంబినేషన్ అనుకోండి, బాందిని ప్రింట్ అనుకోండి, బ్రాసో కలెక్షన్ అనుకోండి, సారీస్ లో బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అనేది మన అజ్మేరా ఫ్యాషన్ లో దొరుకుతుంది. సో పదండి ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ డిపార్ట్మెంట్ లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఈ డిపార్ట్మెంట్ అయితే మనది లేస్ బార్డర్ sarees అనమాట. డైలీ వేర్ కాన్సెప్ట్ లో లేస్ బార్డర్ the కూడా చాలా హైలీ డిమాండ్ ఉందండి. సో ఒక ఎగ్జాంపుల్ తో పాటు చూపిస్తాను. ఇది డైలీ వేర్ కాన్సెప్ట్ sarees లో చూస్తున్నారు కదా, డిఫరెంట్ వేస్ ఆఫ్ మన దగ్గర ఇక్కడ ప్యాటర్న్ ఉంటుందన్నమాట. Different ways of lace border ఉంటుందన్నమాట. ఇదే sarees కాకుండా నెక్స్ట్ sarees అయితే చూస్తున్నారు కదా, ఇది బంచెస్ ఉంటాయండి. బంచెస్ అయితే చూస్తున్నారు కదా, అండ్ క్యాటలాగ్ అనేది చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇటువంటి క్యాటలాగ్స్ ఉంటాయి అనమాట. అండ్ కంప్లీట్ గా చూస్తున్నారు కదా, colours option all over sarees లో ఇలాంటి లేస్ ఉంటాయి అనమాట. చూస్తున్నారు కదా, as it tone to tone lace border ఇచ్చారండి. సో రియాలిటీగా sarees అయితే చూపిస్తాను, ఎలా ఉంటుందో చూసుకోవచ్చు. దీంట్లో కూడా సిరోస్కి డైమండ్స్ తోని వర్క్ చేశారు అండ్ చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చారండి, చూసుకోవచ్చు. బనారస్ కాన్సెప్ట్ లో అనుకోండి, నార్మల్ కాన్సెప్ట్ లో అనుకోండి, సిరోస్కి డైమండ్ కాన్సెప్ట్ లో అనుకోండి, ఇది కంప్లీట్ గా మన డిపార్ట్మెంట్ అయితే అదే అండి. ఇక్కడ కంప్లీట్ గా చెప్పాలంటే లేస్ బార్డర్ sarees అనేది మొత్తం డిపార్ట్మెంట్ లో అదే sarees దొరుకుతుంది. సో ఒకవేళ మీకు లేస్ బార్డర్ the sarees కూడా రిక్వైర్మెంట్ ఉంటే సో ఇక్కడ అవుతుందండి. సో ఆల్ ఓవర్ ప్యాటర్న్ లో, ఆల్ ఓవర్ కలెక్షన్ లో ఇక్కడ మన దగ్గర all over pattern lace border లో దొరుకుతుంది. సో నెక్స్ట్ సెక్షన్ అయితే చూద్దాం. ఈ సెక్షన్ అయితే చూస్తున్నారు కదా, డిజిటల్ ప్రింట్ లో sarees అనేది దొరుకుతుంది అనమాట. డిజిటల్ ప్రింట్ ఎలా ఉంటుందో చూపిస్తాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ప్యాటర్న్స్ అనేది చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చారండి. అండ్ చూసి చూడొచ్చు, చాలా హైలైట్ గా హెచ్డి ప్రింట్ అంటారు కదా ఫ్రెండ్స్. సో డిజిటల్ ప్రింట్ లో హెచ్డి ప్రింట్ లో చాలా హైలైట్ గా డిజైన్ ప్యాటర్న్ sarees కావాలంటే డిజిటల్ ప్రింట్ డిపార్ట్మెంట్ లో ఇటువంటి కలెక్షన్ దొరుకుతుందండి. సో నెక్స్ట్ డిపార్ట్మెంట్ లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ డిపార్ట్మెంట్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ బ్రాసో saree collection దొరుకుతుందండి. బ్రాసోలో ఎంత లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుందో ఒక ఎగ్జాంపుల్ తో పాటు చూపిస్తాను. సో బంచెస్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కంప్లీట్ గా బ్రాసో sarees collection అండి. దీంట్లో కదా మీకు హై వెస్టెడ్ గా ప్యాటర్న్ చెప్పాలంటే మన బనారస్ ప్యాటర్న్ డిజైన్ ఇచ్చారనమాట. సో ఫ్రెండ్స్, దీని ప్యాటర్న్స్ ఎలా ఉంటుందో ఒక ఎగ్జాంపుల్ తో పాటు చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇటువంటి డిజైన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంది. అండ్ ప్యాటర్న్ చూసుకోవచ్చు, ఇక్కడ హై వెస్టెడ్ గా బనారస్ ప్యాటర్న్ ఇచ్చేసారనమాట. sarees అనేది అయితే చూసుకోవచ్చు. లేస్ ఇక్కడ చెప్పాలంటే స్పార్కల్ డిజైన్ అనేది అంటారు కదా ఫ్రెండ్స్, స్పార్కల్ సీక్వెన్స్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. అండ్ చాలా beautiful concept. And brasso sarees అయితే మీ అందరికీ తెలుసు, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ డిపార్ట్మెంట్ లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ డిపార్ట్మెంట్ అయితే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉందండి. సో ఈ డిపార్ట్మెంట్ అయితే మనం చూసుకోవచ్చు, ఇక్కడ వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర వర్క్ సాడీలో అనేది ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది అనమాట. వర్క్ సాడీలో అయితే బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉండండి. పార్టీ వేర్ లుక్ లో కావాలి, ఒక సింపుల్ అండ్ సోబర్ మీకు sarees కావాలంటే ఈ కంప్లీట్ గా మన డిపార్ట్మెంట్ అయితే అదే అండి. సో స్పెసిఫిక్ గా మనం న్యూ కలెక్షన్ చూద్దామండి. అందరిది ఫేవరెట్ కలెక్షన్ అన్నమాట. Bridal collection, party wear collection and plus rapier collection and plus మీకు ఒకవేళ వెడ్డింగ్ కలెక్షన్ కూడా ఒకవేళ మీ రిక్వైర్మెంట్ ఉంటే అది కూడా ఫుల్ఫిల్ అవుతుంది. సో ఫ్రెండ్స్ పదండి మనం వర్క్ సారీస్ తో పాటు బ్రైడల్ సారీస్ ఎలా ఉంటుందో అది చూద్దాం. సో ఫ్రెండ్స్ ఈ డిపార్ట్మెంట్ అయితే చూసుకోవచ్చు. ఈ డిపార్ట్మెంట్ లో అయితే వర్క్ సారీస్ కాకుండా మన bridal sarees, party wear sarees అనేది ఇక్కడ అవైలబుల్ అవుతుందన్నమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కస్టమర్స్ వచ్చేసి పర్చేసింగ్ చేస్తున్నారు కాబట్టి మేము ఎక్కువగా కలెక్షన్ అనేది చూపేలేను. కానీ బ్రైడల్ లో కూడా మీకు కలెక్షన్ చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్ కి కాంటాక్ట్ చేసేస్తే చాలు, ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టీమ్ మీకు క్లియర్ గా ఇస్తారు. సో స్పెసిఫిక్ గా ఒక కలెక్షన్ చూడాలి చూపించాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వెడ్డింగ్ కలెక్షన్ కాన్సెప్ట్ ఇచ్చారు. దాంతో పాటు ఇది కంప్లీట్ గా బాక్స్ ఐటమ్ sarees అండి. ఇది బాక్స్ తో సహా వచ్చేస్తుంది మీకు sarees అండి. అండ్ ఇది sarees అయితే మనం ఓపెన్ చేసి చూద్దాం. వావ్, ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చారు, మీరు చూసుకోవచ్చండి. అండ్ దీంట్లో కూడా సెట్ టు సెట్ అనేది మీరు తీసుకునేది అవసరం లేదు. ఇక్కడ వచ్చేసిన తర్వాత మీది ఒక బాక్స్ కూడా అయినా తీసుకోవచ్చు అనమాట. సో కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ ఇచ్చేసారు. అండ్ బాక్స్ ప్యాకేజింగ్ అయితే చూస్తున్నారు కదా, ప్యాకేజింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ ఇచ్చారండి. సో ఇదైతే మన డిపార్ట్మెంట్ అయిందండి బ్రైడల్ కలెక్షన్ అనమాట. సో ఇక్కడ bridal collection, party wear collection, sequence pattern, ready to wear collection, all over pattern అనేది మన ఈ డిపార్ట్మెంట్ లో దొరుకుతుందండి. So next variety next department లోకి వెళ్ళిపోదాం. సో ఆ డిపార్ట్మెంట్ లో ఎటువంటి కలెక్షన్ ఉన్నాయో పదండి అది కూడా చూద్దాం. సో ఫ్రెండ్స్ మనం నెక్స్ట్ డిపార్ట్మెంట్ లోకి వెళ్ళిపోదాం. ఈ డిపార్ట్మెంట్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ ర్యాపియర్ కాటన్ డిపార్ట్మెంట్ అన్నమాట. సో ఇక్కడైతే బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్నాయండి. మన ఆర్గెన్జా ప్యాటర్న్ నుంచి పట్టు ప్యాటర్న్ నుంచి మన ర్యాపియర్ కాటన్ అంటే ఎవరికి తెలియదు అని అనుకుంటా. ర్యాపియర్ కాటన్ అంటే దాంట్లో seventy percent, eighty percent, fifty percent cotton mixing లో ఉంటుందన్నమాట. సో ఇది కంప్లీట్ గా డిపార్ట్మెంట్ అయితే అదే అండి. సో పదండి ఒక sarees అనేది అయితే నేను చూపిస్తాను ఎలా ఉంటుందో. And here we go. So friends ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చారో చూసుకోవచ్చు. అండ్ దాంతో పాటు జరీవా కాన్సెప్ట్ అనేది అంటే మన ఎవ్రీ స్టేట్ లో డిఫరెంట్ వేస్ ఆఫ్ ప్యాటర్న్ నడుస్తుంది అనమాట. ఎందుకంటే మన మహారాష్ట్రలో డిఫరెంట్ ప్యాటర్న్ నడుస్తుంది, యూపీ బీహార్ లో డిఫరెంట్ ప్యాటర్న్ నడుస్తుంది, రాజస్థాన్ లో డిఫరెంట్ ప్యాటర్న్ నడుస్తుంది, దాంతో పాటు మహారాష్ట్రలో కూడా డిఫరెంట్ ప్యాటర్న్ నడుస్తుంది అనమాట. సో మన దగ్గర ఇక్కడ all over India collection taste అని వన్ ప్లేస్ లోనే దొరుకుతుంది, అది కూడా ఫ్యాక్టరీ రేట్ లో అనమాట. సో ఫ్రెండ్స్ ఇదైతే కంప్లీట్ గా చూసారు కదా మన ర్యాపియర్ కాటన్ ప్యాటర్న్ అనమాట, సమ్మర్ సీజన్ స్పెషల్ కలెక్షన్ అనమాట. సో ఫ్రెండ్స్ ఈ డిపార్ట్మెంట్ అనేది చూసుకోవచ్చు. ఈ డిపార్ట్మెంట్ లో అయితే cotton sarees, linen cotton sarees, work sarees with different ways of cotton sarees అనేది ఇక్కడ అవైలబుల్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే వన్ ట్వంటీ రూపీస్ నుంచి మన దగ్గర ఈ డిపార్ట్మెంట్ లో స్టార్టింగ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చారండి. సో ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇటువంటి కలంకారీ ప్రింట్ అనుకోండి, లేకుంటే ఫ్లోరల్ ప్రింట్ అనుకోండి, చూ చూడొచ్చు. బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇక్కడ అవైలబుల్ ఉందండి. సో కలంకారీ ప్రింట్ అంటే కస్టమర్ది హైలీ డిమాండెడ్. సో అది కూడా మన దగ్గర న్యూ అరైవల్ కలెక్షన్ వచ్చేసిందండి. సో ఒకవేళ అది కూడా మీకు కలెక్షన్ చూడాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేసేస్తే చాలు, ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ మన ఆన్లైన్ టీమ్ క్లియర్ ఇస్తారు. దాంతోపాటు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. సో ఈజీగా హ్యాపీగా ఇంట్లో కూర్చునైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట.
సో ఫ్రెండ్స్, మన లాస్ట్ డిపార్ట్మెంట్ మన saree టూర్ అనేది ఇది కంప్లీట్ గా అయిపోతుంది. సో ఇక్కడైతే పట్టు sarees, organza pattern saree, patola saree, Kanjeevaram saree, Banaras saree, all over pattern అనేది ఈ డిపార్ట్మెంట్ లో దొరుకుతుంది. సో sarees ఎలా ఉంటుందో చెప్తాను. సో ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇలాంటి ప్యాటర్న్ లో ఉంటాయి. ప్యాకేజింగ్ అయితే చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ ప్యాకేజింగ్ ఇచ్చారో. కలర్స్ ఆప్షన్ కూడా చూసుకోవచ్చు, బ్యూటిఫుల్ కలర్స్ ఆప్షన్ ఇక్కడ ఇచ్చేసారు. కాంజీవరం ప్యాటర్న్ లో ఒకవేళ మీ హై రికమెండేషన్ ఉంటే, హై రిక్వైర్మెంట్ ఉంటే సో చూసుకోవచ్చు. దీంట్లో కూడా కాంజీవరం sarees లో కూడా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చారండి. అండ్ saree లెంత్ గురించి చెప్పాలంటే సిక్స్ థర్టీ లెంత్ కంప్లీట్ గా ఉంటుందండి. అండ్ ఇదే బంచెస్ కాకుండా ఒక రౌండ్ అప్ అయినా వేసుకోవచ్చు. సో ఈ డిపార్ట్మెంట్ అయితే కంప్లీట్ గా డిపార్ట్మెంట్ గురించి మాట్లాడాలంటే కంప్లీట్ గా మన పట్టు sarees, మన సౌత్ స్టైల్ sarees, మన పోచంపల్లి sarees, మన Kanjeevaram sarees, different ways of big border, small border, all type of varieties ఈ ప్లేస్ లో దొరుకుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే. ఎటువంటి కలెక్షన్ దొరుకుతుందో అది జస్ట్ మనం saree టూర్ చేసినాం కాబట్టి మీరు కూడా ఒకవేళ బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారంటే, బిజినెస్ కోసం మీరు సర్చింగ్ చేస్తున్నారంటే, మ్యానుఫ్యాక్చర్ రేట్లో, హోల్సేల్ కూడా కాదు ఫ్రెండ్స్, మ్యానుఫ్యాక్చర్ రేట్లో అనేది సర్చ్ చేస్తున్నారంటే ఈ కలెక్షన్, ఈ వీడియో స్పెసిఫిక్గా మీకోసమే అండి. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో, ఈ టూర్ ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పేసేయండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ ఇలానే బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో పాటు. నమస్కారం.